తెలంగాణ ప్రభుత్వం రిజిస్ట్రేషన్లకు నూతన మార్గదర్శకాలు విడుదల చేయాలి. ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారుల సమస్యలు పరిష్కరించాలి. ధరణి వెబ్సైట్ ఆన్లైన్ సమస్యలు కూడా ప్రభుత్వం పరిష్కరించాలి. 10,000 కట్టిన ఎల్ఆర్ఎస్ సమస్యలు కూడా ప్రభుత్వం పరిష్కరించాలి. సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పేద ప్రజలు రియల్ ఎస్టేట్ రిజిస్ట్రేషన్ కొరకు ఎదురు చూస్తున్నారు. గతంలో పాత పద్ధతిలో పాత వెంచర్లలో రిజిస్ట్రేషన్ జరిగేవి. మరి ఆ రిజిస్ట్రేషన్ జరుగుతూనే రియల్ ఎస్టేట్ వ్యాపారుల యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మరి 1 ఎకరం 2 ఎకరాలు ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి రైతులు తన బిడ్డల పెళ్లిళ్ళ కోసం, హాస్పిటల్ ఖర్చుల కోసం, వ్యక్తిగత అవసరాల కొద్దీ, పిల్లల చదువుల కొరకు ఎంతో కొంత భూమిని 1 గుంట, 2 గుంటలు, 5 గుంటలు, 10 గుంటలు మధ్యతరగతి వ్యక్తులు ప్లాట్లు చేసి అమ్ముకునేటువంటి అవకాశాలు లేకుండా ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది. మరి ఆ జీవోని పునర్జీవో తీసుకొచ్చి పేదలకు రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు మార్గదర్శకాలు నూతన జీవో 1 ఎకరం 2 ఎకరాలు రిజిస్ట్రేషన్కు నాలా కన్వెన్షన్ మీదనే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు మార్గదర్శకాలు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. కాకపోతే ప్రభుత్వం 1 ఎకరానికి లంసంగా ఇంత అమౌంట్ ఏమన్నా ఫిక్స్ చేసుకుని పేదలకు రిజిస్ట్రేషన్ పూర్వకంగా తీసుకొని రిజిస్ట్రేషన్ అమలు చేసేటట్టు పేదలు చేయాలి. గత 5 ఏళ్ళ నుంచి కూడా రిజిస్ట్రేషన్లు కాక రిజిస్ట్రేషన్ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ప్రజలు నానా అవసరపడుతున్నారు. ప్రజల యొక్క సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలి. అదే మాదిరిగా ధరణి వెబ్సైట్లో డిజిటల్ పాస్బుక్, ఆన్లైన్ మొటేషను ఆ పాత యొక్క ఆన్లైన్లో ఆప్షన్ తీసేయడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి రైతులకు, మధ్యతరగతి వ్యక్తులకు సర్టిఫై కాపీలకు కానివ్వండి, బ్యాంకు లోన్లకు కానివ్వండి, ఇతరత్ర వ్యక్తిగత అవసరాల కొద్ది కానివ్వండి, కోర్టులకు కానివ్వండి, ఆ సర్టిఫికెట్ మళ్ళీ అప్లై చేసుకుంటే అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. ఆ రికార్డులే లేవు, అక్కడ రికార్డులు లేవని చెప్తున్నారు. సర్టిఫై కాపీ అయినా కూడా మాకు సర్టిఫై కాపీ ఆన్లైన్లో రావట్లేదు కాబట్టి మేము ఇయ్యం, దానికి మాకు సంబంధం లేదని నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. మరి రైతులు ఎవరు చెప్పుకోవాలి? ప్రభుత్వాన్ని చెప్పుకోవాలంటే కొండ నాలుకకు మందు పెడితే ఉన్న నాలుక పోయినట్టు పేదలు డిజిటల్ పాస్బుక్, డిజిటల్ పాని వనిబీలు ఇచ్చినటువంటి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి అధికారులు ఇచ్చినటువంటి అవి ఇప్పుడు ఆన్లైన్లో సర్టిఫికేట్ కాపీ కోసం లేవంటే అవి అధికారులు లేవని చెప్తున్నారు, రికార్డులు లేవని చెప్తున్నారు. పాత డిజిటల్ ఆన్లైన్ ఆప్షన్ని మళ్ళీ పునరుద్ధరించాలి. ఆ పాత తీసేసి ఏదో అమ్మ ఒడి అని కొత్తగా ఆప్షన్ పెడతా అని చెప్పి భరత భూమాత అని చెప్పి ప్రభుత్వాలు చెప్తున్నాయి. మరి అవి కాకుండా పాత డిజిటల్ పాతది కంటిన్యూ చేసుకోవాలి, మళ్ళీ కొత్తదాన్ని కూడా కంటిన్యూ చేసుకోవాలి. పాత ఆప్షన్ చేయడం వల్ల ప్రజలు చాలా రిజిస్ట్రేషన్ కార్యాలయం చుట్టూ కానివ్వండి, ఆ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కానీ తిరిగి నానా ఎవరికి చెప్పుకోవాలో చెప్పుకోలేక నానా అవస్థలు పడుతున్నారు.
మరి దానికి అది కూడా పరిష్కరించాలి. అదే మాదిరిగా 10,000 రూపాయలు ఎల్ఆర్ఎస్ కోసం పాత వెంచర్ల రిజిస్ట్రేషన్ కొరకు ఎంతోమంది ప్లాట్లు అమ్ముకొని పేదల కాడ బయట 3 రూపాయలకు, 4 రూపాయలకు, 5 రూపాయలకు వడ్డీలు తీసుకొచ్చి ప్రజలు ఎంతోమంది కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఎల్ఆర్ఎస్ కట్టుకుంటే రిజిస్ట్రేషన్ అయితే కానీ ఎకరం చొప్పున 10,000 చొప్పున ఆన్లైన్లో ప్లాట్లకు కట్టినారు. ఎకరాల కొద్ది కూడా మీ సేవలో ఎల్ఆర్ఎస్ కోసం డబ్బులు అప్లై చేసుకున్నారు. ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దాన్ని పరిష్కారం చేయకపోవడం వల్ల ప్రజలు కూడా కొంతమంది ఆత్మహత్య చేసినటువంటి పరిస్థితి కూడా తెలంగాణలో దాపరించింది. మరి ఈ ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని, మరి రియల్ ఎస్టేట్ వ్యాపారుల యొక్క సమస్యలు ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని ప్రజలకు సమస్యలు పరిష్కరించాలని, అదే మాదిరిగా 142 సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఉన్నాయి. కొన్ని దిక్కుట్లో ఒక 5 నుంచి 10 వరకే ప్రభుత్వ స్థలాల్లో భవనాలు కట్టి ఉన్నారు. మరి ఇక్కడ సూర్యాపేట కానివ్వండి, కోదాడలో కానివ్వండి, కొన్ని చోట్ల ప్రైవేటు భవనాలతోనే అద్దె కొంపలు ఉన్నారు. మరి అలాంటి శిథిలావస్థకు ఉన్నవి, అక్కడ మౌలిక వసతులు కూడా సరిగా లేవు. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది చాలాన్ రూపంలో ప్రతి ఈ రిజిస్ట్రేషన్ కూడా ఎంతో కోట్ల ఆదాయం ఇక్కడ లక్షల కోట్ల లక్షల ఆదాయం, కోట్ల ఆదాయం ఇక్కడ ప్రభుత్వానికి చూపిస్తున్నది ప్రతిరోజు. మరి అలాంటి ఆదాయం చూస్తున్నటువంటి ఈ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి సొంత భవనం లేకపోవడం అనేది బాధాకరం. సొంత భవనం ఏర్పాటు చేయాలి, స్థలం కేటాయించాలి. సూర్యాపేటలో కూడా కృష్ణా కాలనీలో 8 గుంటల స్థలం ప్రభుత్వం అప్పుడు 15 ఏళ్ల క్రితమే రిజిస్ట్రేషన్ చేసి ఉన్నది. కాబట్టి ఆ సొంత భవనానికి దీని నిధులు కేటాయించి ప్రభుత్వానికి అనుకూలంగా చేయాలి. ప్రభుత్వానికి ప్రజలకు మంచి చేకూరుగా చేసేటట్టు ప్రభుత్వం పరిపాలన అందించాలని కోరుకుంటున్నాం. అదే మాదిరిగా ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపార సమస్యలు పరిష్కరించాలంటే కొన్ని మౌలిక వసతులు కూడా ప్రతి జిల్లాకు కూడా అక్కడ ఆఫీసులు కానివ్వండి, IT రంగం పార్కు కానివ్వండి, ఇంతకుముందు IT రంగం పాత కలెక్టరేట్ సూర్యాపేట జిల్లాలో ఏర్పాటు చేశారు. మరి దాన్ని తీసేశారు. దాన్ని కూడా పునరుద్ధరించాలని ప్రభుత్వం పునరుద్ధరిస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా కొన్ని ఆఫీసులు కేటాయిస్తే సబ్ జైలు అని కొన్ని ఆఫీసులు కూడా కొన్ని కేటాయించి మళ్ళీ మధ్యాహ్నం ఆపేశారు. అవి అలాంటివి కూడా కొన్ని పునరుద్ధరిస్తే మరి రియల్ ఎస్టేట్ రంగం ముందంజలో ఉంటుంది. ప్రతి జిల్లాలో కూడా రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి కావాలంటే కొన్ని మౌలిక వసతులు ప్రతి జిల్లాకు కొన్ని కొత్తగా మార్గాలు, ఆఫీసులు, కొన్ని మార్గాలు అన్ని ఏర్పాటు చేస్తే ప్రజలకు, ప్రభుత్వాలకు ఎంతో మేకులు చేకూరుద్దని కూడా తెలుసు. మీరు చేయడం వల్ల చాలా రూపంలో ఎంతోమంది ఈ రిజిస్ట్రేషన్ కూడా మార్కెట్ వాల్యూ పెంచుతారని ప్రభుత్వాలు చెప్తున్నవి. అవి కూడా ఒకవేళ మార్కెట్ వాల్యూ పెంచితే ఇప్పుడున్న 7.53%గా దాన్ని పర్సెంట్ చేసి మార్కెట్ వాల్యూ పెంచితే కూడా దానికి ప్రజలు.